అందరికీ నమస్కారం అండి. గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అయితే ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నటువంటి సందర్భం ఏమిటి అంటే గణతంత్ర దినోత్సవం. గత డికేడ్ అనుకోండి, టూ డికేడ్స్ అనుకోండి, అంటే ఒక ఇరవై సంవత్సరాలు, పదిహేను నుండి ఇరవై సంవత్సరాల క్రితం వరకు కూడా మన సమాజంలో ఈ స్వాతంత్ర సమరయోధులు అనే ఒక అంశం మీద ఒక రకమైనటువంటి గౌరవము కనబడేది. ఈ స్వాతంత్ర సమరయోధులు మన దేశం పట్ల వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి బ్రిటిష్ వారితో పోరాడినటువంటి సందర్భాల్ని అనేక విధాలుగా కొనియాడుతూ, అనేక విధాలుగా ప్రశంసిస్తూ, అనేక విధాలుగా మననం చేసుకుంటూ పిల్లలకు కూడా అదే తెలియజేస్తూ మన జీవన విధానం సాగింది. అయితే ఇది ఇంతవరకు బాగుంది. అయితే తర్వాత తర్వాత వచ్చినటువంటి జీవన విధానంలో ఒకటి సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది, రెండు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయినటువంటి టెక్నాలజీ, ఈ సోషల్ మీడియా ప్రభావం పిల్లల సహితం అందరినీ కూడా ఒక రకంగా చాలా ప్రభావితం చేసింది. ఇలా ప్రభావితం చేసినటువంటి విధానాన్ని ఆసరాగా చేసుకుని మన సమాజంలో ఈరోజు స్వాతంత్ర సమరయోధులనే గేలి చేసేటటువంటి స్థితి కూడా బాగా నెలకొని ఉంది. ఇది మన వరకు ఉంటే పర్వాలేదు. మనం వారి వారి పాఠాలను చదువుకున్నాం, వారి వారి చరిత్రలను చదువుకున్నాం, వారి వారి గురించి మన గురువులు, పెద్దలు, పూజ్యులు చెప్పిన విషయాల్ని మనం గమనించి ఉన్నాం. అయితే ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రస్తుతపు యువత లేదు భావితరాల యువత, ఈ వీళ్ళందరికీ కూడా ఈ స్వాతంత్ర సమరయోధుల మీద కూడా మనకి తెలిసి తెలియనటువంటి విషయాల్ని కానీ, మనం చూడనటువంటి దాన్ని కానీ, వివిధ రకాలుగా వివిధ వ్యక్తులు రాసినటువంటి చరిత్రలను కానీ మనం చదివేసి మన యొక్క మనోభావానికి తగ్గట్టుగా వాళ్ళ యొక్క జీవనాన్ని, వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా గేలి చేసే విధంగా ఈరోజు రాజకీయ వ్యవస్థ కూడా తయారైంది.
అలాంటి వ్యవస్థ తయారైంది కాబట్టే ఈరోజు ఒక గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, తిలక్, భగత్ సింగ్ ఇలాంటి ఎంతోమంది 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 మనకి తెలియనటువంటి యోధులు చాలామంది ఉన్నారు. వారి వారి జీవితాల్లో స్కూళ్ళల్లో, విద్యా వ్యవస్థలో, అలాగే ఏదైనా దేశీయ కార్యక్రమాల్లో, అలాగే స్వాతంత్ర దినోత్సవాల్లో, గణతంత్ర దినోత్సవాల్లో పిల్లల చేత వారి వారి వేషధారణ వేయించేవాళ్ళం మనం. వేయించి ఆ పిల్లల చేత ఈవెన్ మనం కూడా వేసాం. మనం కూడా అలాంటి వేషధారణ తీసుకోవాలనే ఉత్సాహంలో ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు ఈ ఉత్సాహం అనేది కనుమరుగైపోయింది. ఏ తల్లిదండ్రులు పిల్లలకి ఆ వేషధారణ వేయించాలనేటువంటి ఉత్సాహంలో ముందుకు రావట్లేదు. ఎందుకంటే ప్రస్తుతపు నెలకొన్నటువంటి సమాజంలో ఉన్న రాజకీయ వ్యవస్థకి మనం కూడా లైకులు డిస్లైకులు ఏర్పడిపోయినాయి. మనకి తెలిసి తెలియనటువంటి మన వాక్చాతుర్యంతో చేస్తున్నటువంటి ఈ ప్రసంగాల యొక్క ప్రభావం మన నిత్య జీవన విధానాన్ని కలిచివేస్తుంది. అంటే ప్రభావితం చేసి నచ్చని వాడిని కలిచివేస్తుంది, నచ్చిన వాడిని అదే ప్రవాహంలో కొట్టుకుపోయేటట్టు చేస్తుంది. దీనివల్ల ఏమైంది? ఈరోజు అలాంటి మహోన్నత వ్యక్తుల యొక్క జీవితాలని మననం చేసుకోవడం మానేశాం. మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవంలో కానీ గణతంత్ర దినోత్సవంలో కానీ ఒక ప్రసంగం చేయాలి అంటే దేశంలో మనం ఏం చేస్తున్నాము, మనం ఏం చేశాము, మనం ఏం చేస్తున్నాము, మన ప్రణాళిక ఏంటి, దీనివల్ల దేశం ఎంత ఉద్ధరింపబడుతోంది, దేశం ఎంత ముందుకు పోతుంది, దేశం ఎంత వెలిగిపోతుంది, ఇది మాత్రమే మనం మాట్లాడుకుంటూ పోతున్నాం. కానీ ఆయా వ్యక్తుల యొక్క జీవితాలు ఈ దేశాన్ని ఏ రకంగా ఉద్ధరించాయి అనేదాన్ని మనం ఎక్కడా కూడా గుర్తు చేసుకునే స్థితి లేదు. దీనివల్ల ఏమవుతోంది? ఒక విషయం ఆలోచించండి. ఈరోజు ఒక పోలీసు మన ఇంటికి వచ్చాడు, లేదు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మన బ మన బండినే ఆపాడు. పది మంది చూస్తూ ఉంటారు. మనం ఎంత షై ఫీల్ అవుతాము? ఒక పోలీసు మన ఆపి మన యొక్క పేపర్లు అడుగుతున్నాడు, మనని ఆ విషయం అడుగుతున్నాడు, లేకపోతే మనని అది చూపించమని అడుగుతున్నాడు అని అన్నప్పుడు, అంటే లైసెన్స్ కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇలా చూపించమని పది మందిలో ఆపి అడుగుతుంటే మనం ఎంత షై ఫీల్ అవుతున్నాం ఈరోజు. అలాంటిది బ్రిటిష్ వాడి యొక్క చేతి కర్రని, బ్రిటిష్ వాడి యొక్క తుపాకీ గుండుని ఎదుర్కొని వాళ్ళు చేసిన పోరాటాన్ని ఈరోజు మన సమాజం మర్చిపోతుంది. ఈ మర్చిపోయినటువంటి సందర్భంలో పిల్లలకు కూడా అసలు గాంధీ తాత అంటే జాతి పిత అనే గౌరవాన్ని కూడా నాశనం చేసే స్థితి నెలకొనుంది ఈరోజు. నేనే చాలాసార్లు చూశాను చాలా సందర్భాల్లో, గాంధీ తాత జాతిపిత అంటే ఏ ఆయన ఇలాంటి వాడు, ఆయన అలాంటి వాడని చేస్తున్న ప్రసంగాలను విన్నటువంటి మన పిల్లలు, నాన్న వారు అలా మాట్లాడారు, నాన్న వీరు ఇలా మాట్లాడారు అని అంటున్నారు.
మాట్లాడినటువంటి ప్రభావం సోషల్ మీడియాలో పెరిగిపోవడం బట్టి మన పిల్లల మీద కూడా ఈ ప్రభావం బాగా పెరిగిపోయింది. దీనివల్ల ఆయా యోధుల మీద ఉన్నటువంటి గౌరవాన్ని రోజు రోజుకి నాశనం చేసుకుంటున్నాం మనం. అలాంటప్పుడు మనకి స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేటటువంటి హక్కు, గణతంత్ర దినోత్సవం జరుపుకునే హక్కు ఎలా ఉంటుంది? మనం ఈ దేశంలో పుట్టినంత మాత్రాన మనకి హక్కు ఉంది అంటే, ఇప్పుడు తల్లి తండ్రి యొక్క ఆస్తిని మనం పంచుకుంటున్నాము, మనకి హక్కు ఉంది అంటే వారి పట్ల అంతే బాధ్యత ఉండాలి కదా. మరి మనకి త్యాగాన్ని చేసి, జీవితాలను త్యాగాన్ని చేసి మనకి అందించినటువంటి ఆ యోధుల యొక్క ఆ జీవిత చరిత్ర, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ మనోభావాలు, వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు మనలో కూడా కొంతైనా రావాలి కదా. మనం ఈ రాజకీయ వ్యవస్థలో పడిపోయి వాళ్ళకి తొత్తులుగా మారి మనం కూడా వాళ్ళతో పాటు ఈ సమాజంలో మనకి తెలిసి తెలియనటువంటి విషయాల్ని మనం ప్రసంగిస్తూ, ప్రస్తావన చేస్తూ, పదే పదే అదే మననం చేస్తూ ఉంటే భరతమాత ఎలా హర్షిస్తుంది? భరతమాతకి అందరూ బిడ్డలే కదా. మరి అందరూ బిడ్డలైనప్పుడు ఆ బిడ్డలు త్యాగం చేసి మనకి ఈ ఆస్తిని ఇచ్చారు. ఈ ఆస్తిని మనం ఎలా కాపాడుకోవాలి అంటే స్వార్థపరుల యొక్క చేతిలో మనం కూడా కీలుబొమ్మలం అయిపోయి ఈరోజు ఆ స్వార్థపరుల యొక్క ఆట ఎలా ఆడిస్తే అలా తోలుబొమ్మలుగా మనం ఆడుతున్నాము. అలా ఆడుతూ ఈ తోలుబొమ్మల ఆటనే మన పిల్లలకు కూడా చూపిస్తున్నాము. పిల్లలు అదే తోలుబొమ్మల ఆటలో బాగుంది అనుకుంటూ వాళ్ళు కూడా అదే ఆటని నేర్చుకుంటున్నారు. ఇలా నేర్చుకుంటే భరతమాతకి భవిత ఎలా పెరుగుతుంది? భావితరాలకి ఏ విధమైనటువంటి ఆ దేశం పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి? అందుకనే ఈరోజు ఈ దేశంలో ఏముందండి, నేను ఫారిన్ వెళ్తే సంపాదించుకోగలుగుతాను. ఈ దేశంలో ఏముందండి, నేను ఫారిన్ వెళ్తే చదువుకోగలుగుతాను. ఈ దేశంలో ఏముందండి, ఫారిన్ కల్చర్ చాలా హ్యాపీగా ఉంది. మన దేశంలో అన్నీ రెస్ట్రిక్షన్సే, మన దేశంలో అన్నీ నియమ నిబంధనలే, పక్క దేశాల్లో అలా ఉండదు అంటారు. ఎందుకంటారు అలాగా? కాబట్టి మనం మనని మనం మార్చుకోవాల్సిన స్థితి ఏర్పడింది, మార్చుకుని తీరాలి కంపల్సరీ. అలా మార్చుకోలేని స్థితిలో మనకి స్వాతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ జరుపుకునే హక్కు మనకి లేదు. ఎందుకంటే నా తాతని నేను పూజించకపోతే నా స్థితి ఈరోజు లేదు, నా తండ్రిని నేను పూజించకపోతే నాకు ఈ స్థితి ఈరోజు లేదు. నేను ఉన్నాను అంటే నా పూర్వీకులు ఉన్నారు, అందుకే నేను ఉన్నాను ఈ శరీరంతో. అలాగే మనం ఈరోజు ఈ సమాజాన్ని, అంటే భారతదేశంలో ఉన్నటువంటి సమాజాన్ని మనం చూస్తున్నాము, ఈ సమాజంలో బ్రతుకుతున్నాము, ఈ సమాజాన్ని అనుభవిస్తున్నాము, ఈ సమాజంలో ప్రతిదీ మనం ఆశిస్తున్నాము అంటే ఆ పూర్వీకుల యొక్క త్యాగ ఫలం. ఈ త్యాగ ఫలానికి మన యొక్క రాజకీయపు రంగుని అద్దవద్దు. అలా అద్దే స్థితి ఉంటే, అలా రాజకీయ రంగులు పూసే స్థితి ఉంటే అలాంటి స్థితికి మనం చేయూతనివ్వకూడదు.
మనం చేయూతనివ్వకుండా మనం ఆ స్వాతంత్ర సమరయోధుల యొక్క జీవన విధానాన్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ ధైర్య సాహసాలని మన పిల్లలకి చెప్పినప్పుడే మరో భగత్ సింగ్. ఈరోజు మనం ఏమంటున్నాము? ఆది శంకరాచార్యులు లాంటి వాడండి నా కొడుకు అంటాం. లేకపోతే పలి ఒక పీఠాధిపతిని తీసుకుని వారిలాగా నా పిల్లాడు ఒక ఇది చేస్తున్నాడండి, ఒక మంచి విధానాన్ని అవలంబిస్తున్నాడండి అంటాం. మనం వారితో పోల్చుకుంటున్నప్పుడు మరి స్వాతంత్ర సమరయోధుల్లో ఉన్నటువంటి ధైర్య సాహసాలతో మన పిల్లల్ని ఎందుకు తీర్చిదిద్దలేకపోతున్నాం? వాళ్ళలో కనీసం ధైర్య సాహసాలంటే పక్కవాడిని ఎదిరించమనో పక్కవాడిని కొట్టమనో కాదు. వాళ్ళు ఈ రకమైన స్ఫూర్తిని ప్రదర్శించి, వాళ్ళు ఈ రకమైనటువంటి విధానాన్ని ప్రదర్శించి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ దేశ రాజకీయ ఈ దేశ స్వాతంత్రానికి మనకి ఈ రకమైన స్ఫూర్తిని నింపారు అనేటటువంటి భావనతో మనం బ్రతకాలి కదా. ఆ భావన మనం ఎందుకు ఇవ్వలేకపోతున్నాం ఈరోజు పిల్లలకి? కాబట్టి సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత, యూట్యూబ్లు పెరిగిపోయిన తర్వాత, పిల్లలు కూడా లైక్లు డిస్లైక్లు ఏర్పడిపోయిన తర్వాత మన మాట కూడా వాళ్ళు లెక్క చేయనటువంటి స్థితికి ఈ సమాజపు రాజకీయ పరిస్థితి మన పిల్లల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. నేను ఈ మధ్యకాలంలో చాలా చోట్ల విన్నాను, స్వాతంత్ర సమరయోధుల్ని కూడా గేలి చేస్తున్నటువంటి స్థితే కనబడుతుంది. అది సరియైన విధానం కాదు. ఆ విధానంలో ఉంటూ మనం స్వాతంత్ర సం దినోత్సవాన్ని లేకపోతే గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాను అంటే అది హర్షించదగ్గ విషయం కాదు. మనం ఎప్పుడు జరుపుకోవాలి అంటే మనం మన పెద్దల్ని పూజించినప్పుడే మనం దానికి అర్హులం కాగలుగుతాం. నా ఈ ఆవేదనని మీరు అర్థం చేసుకుంటారని, ఈ ఆవేదనని అర్థం చేసుకుంటూ మనం ఇక మీద నుంచైనా అలాంటి ప్రసంగాలకి మనం దూరంగా ఉండాలని, అలాంటి ప్రసంగాల నుండి మనం మన పిల్లల్ని కూడా కాపాడుకోవాలని, మన పిల్లలకి భావితరాలకి ఈ దేశ స్వాతంత్రానికి పోరాడినటువంటి యోధుల యొక్క జీవిత చరిత్రల్ని, ఇప్పుడు చరిత్ర అనేటప్పటికీ ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కలా రాస్తాడు. రాసిన ప్రతి చరిత్రని చదవడం, దానిలో ఉన్నటువంటి చెడునే ఎక్కువ చూస్తాం మనం, మంచిని ఎందుకు తీసుకోలేం? కాబట్టి మన పిల్లలకి, రాబోయే భావితరాల యువతకి కూడా మనం ఈ మనోభావాల నుండి, ఈ రాజకీయపు మనోభావాల నుండి దూరంగా ఈ చరిత్ర యొక్క మంచిని వాళ్ళలో నింపి వాళ్ళ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రగతికి మన వంతు సహకారాన్ని మనం అందించాలని కోరుకుంటూ నమస్కారం అండి. మరొక్కసారి అందరికీ గణతంత్ర దినోత్సవంగా శుభాకాంక్షలు. నమస్కారం.